ఆనందభైరవి శరణ్య దగ్గర నుంచి వెళ్తూ ఉంటుంది. అప్పుడు శరణ్య ఆయన ఫోన్కి షమీర సూసైడ్ చేసుకున్నట్టు ఫోన్ కాల్ వచ్చినట్టు అత్తయ్య గారికి చెప్దాము అని చెప్పి మనసులో అనుకొని అత్తయ్య గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటమ్మా అని చెప్పి ఆనంద అడుగుతూ ఉంటుంది. ఇందాకలా మీ అబ్బాయి ఫోన్కి ఎవరో అమ్మాయి సూసైడ్ చేసుకున్నట్టు ఫోన్ వచ్చింది అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య టెన్షన్ పడుతూ ఉండటం ఆనంద గమనించి, నువ్వేం కంగారు పడకు, ఎవరో సూసైడ్ చేసుకుంటే మనకెందుకమ్మా, ఈ విషయాన్ని దర్శన్తో చెప్పకు అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటే సరే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటుంది. ఇక శరణ్య రూమ్లో ఉంటుంది. దర్శన్ వచ్చి నా ఫోన్కి ఎవరైనా ఫోన్ చేశారా అని చెప్పి అడుగుతూ ఉంటే అది అండి అది అని చెప్పి శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్ కాల్ లిస్ట్ చెక్ చేసి ఎవరో ఫోన్ చేశారు, నువ్వేనా లిఫ్ట్ చేసింది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను కాదండి, మీకు మీ ఫోన్ ముట్టుకుంటే కోపం వస్తుందని నేను లిఫ్ట్ చేయలేదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఆ నెంబర్కి కాల్ చేస్తూ ఉంటాడు. అప్పుడే దర్శన్ ఫోన్ రింగ్ అవుతుంది. అవునా, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి దర్శన్ వెళ్తూ ఉంటాడు. అత్తయ్య గారు ఆయనకు షమీరా సూసైడ్ అటెంప్ట్ చేసినట్టు చెప్పొద్దన్నారు, ఆయనకు ఈ విషయం తెలిస్తే కోప్పడతారేమో అని చెప్పి శరణ్య దర్శన్ వెనకే పరిగెత్తు వెళ్తూ ఉంటుంది. అప్పుడు శరణ్యకు అనన్య కనిపిస్తుంది. అక్క ఒక విషయం చెప్పాలి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఏంటే చెప్పు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఇందాకలా ఆయన ఫోను రింగ్ అయిందక్క, ఎవరని చెప్పి లిఫ్ట్ చేశాను, షమీరా సూసైడ్ అటెంప్ట్ చేసింది, వెంటనే ఆ విషయాన్ని ఆయనకు చెప్పమని చెప్పారక్క అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మరి దర్శన్కి ఆ విషయం చెప్పావా, సమీరా అంటే దర్శన్ గర్ల్ ఫ్రెండ్ కదా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే అవునక్క ఆ అమ్మాయే అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. మరి ఆ విషయం దర్శన్కి చెప్పావా అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే అత్తయ్య గారు చెప్పొద్దన్నారక్క, అందుకే చెప్పలేదు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నీ కోడల్ని కాపాడటం కోసం దర్శన్కి ఆ విషయం చెప్పొద్దన్నావా, కానీ నేనెందుకు ఊరుకుంటాను అని చెప్పి అనన్య మనసులో అనుకొని ఈ రోజు కాకపోయినా రేపైనా దర్శన్కి ఆ అమ్మాయి గురించి తెలుస్తుంది. ఆ రోజు ఫోన్ చేసిన వాళ్ళు ఎవరో తప్పకుండా దర్శన్కి చెప్తారు కదా, ఆ రోజు దర్శన్ నిన్ను అసహ్యించుకుంటాడు శరణ్య, ఇప్పుడే విషయం వెళ్ళి దర్శన్కి చెప్పు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి శరణ్య దర్శన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక దర్శన్ అప్పటికే కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అక్క చెప్పింది నిజమే, రేపు ఆయనకు తెలిస్తే నాకెందుకు చెప్పలేదని ఆ రోజు మళ్ళీ నన్నే కోప్పడతారు అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మీ అత్త కోడళ్ళిద్దరినీ మనశ్శాంతిగా ఉండనివ్వను కదా నేను అని చెప్పి అనన్య మనసులో అనుకొని ఇప్పుడు నా నెక్స్ట్ టార్గెట్ దర్శన్ అని చెప్పి దర్శన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. దర్శన్ కార్ డ్రైవింగ్ చేస్తూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అనన్య గొంతు మార్చి హలో దర్శన్ బాబా అండి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునండి, మీరెవరు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. నేను షమీరా బంధువుని బాబు, ఇందాకలా నీ ఫోన్కి ఫోన్ చేశాను, నీ భార్య ఫోన్ లిఫ్ట్ చేసింది. మా షమీరా ఆత్మహత్య ప్రయత్నం చేసిందయ్యా, నీ కోసం ఆఖరి చూపులు చూడాలని ఎంతగానో ప్రయత్నించింది. ఈ విషయం నీకు చెప్పమని మీ భార్యకు ఫోన్లో చెప్పాను, అయినా కూడా మీరు రాలేదు అని చెప్పి అనన్య గొంతు మార్చి దర్శన్కి చెప్తూ ఉంటుంది. షమీరా సూసైడ్ అటెంప్ట్ చేసిందా, ఇప్పుడు సమీరా ఎలా ఉంది అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు.
ఇంకెక్కడ సమీర బాబు, చచ్చిపోయింది అని చెప్పి అనన్య ఏడుస్తూ ఉంటుంది. పాపం పిచ్చిది, ఆఖరి చూపుల్లోనైనా నిన్ను చూడాలని ఎంతగానో పోరాడింది. నీకు చెప్పినా కూడా నువ్వు రాలేదు బాబు, నీ భార్య చెప్పినా కూడా నువ్వు ఎందుకు రాలేదు బాబు అని చెప్పి అనన్య గొంతు మార్చి అడుగుతూ ఉంటే, నాకు నిజంగా ఈ విషయం తెలియదండి అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. తెలిసినా తెలియకపోయినా ఇప్పుడు చేసేది ఏముందిలే బాబు, సమీర చచ్చిపోయింది కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటే, ఇప్పుడు నేను అర్జెంటుగా షమీరను చూడాలి, సమీర ఏ హాస్పిటల్లో ఉందో చెప్పండి అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటే అనన్య కామ్గా ఫోన్ కట్ చేస్తుంది. ఇక దర్శన్ ఒక్కసారి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సమీరా షమీరా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ జుట్టంతా పీక్కుంటూ ఏడుస్తూ ఉంటాడు. షమీరతో గడిపిన మధుర క్షణాలను దర్శన్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక దర్శన్ సమీర కోసం పిచ్చివాడిలా ఏడుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు శరణ్య హాల్లో ఉంటుంది. అనన్య శరణ్య హాల్లో ఉండటం గమనించి ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తుంది. శరణ్య ఫోన్ లిఫ్ట్ చేయగానే, హలో ఎవరండి, ఆనంద భైరవి గారా అని చెప్పి అనన్య గొంతు మార్చి అడుగుతూ ఉంటుంది. కాదండి శరణ్యను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అవునా అమ్మా, ఇందాకలా దర్శన్ ఫోన్కి ఫోన్ చేసినప్పుడు సమీర సూసైడ్ ఐటమ్ చేసింది, వెంటనే ఆ విషయాన్ని దర్శన్కి చెప్పు అన్నాను కదా, దర్శన్ రాలేదు, పాపం పిచ్చిది ఎంతగానో దర్శన్ కోసం పోరాడిందమ్మా అని చెప్పి అనన్య గొంతు మార్చి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు షమీర్కి ఎలా ఉందండి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ప్రశాంతంగా నిద్రపోతుందమ్మా, ఇక నువ్వు నీ భర్త సంతోషంగా ఉండండి, ఈ లోకం నుంచే సమీర దూరంగా వెళ్ళిపోయింది అని చెప్పి అనన్య గొంతు మార్చి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని శరణ్య ఒక్కసారి షాక్ అయి ఫోన్ని కింద వదిలేస్తుంది. అత్తయ్య గారు అత్తయ్య గారు అని చెప్పి గట్టి గట్టిగా టెన్షన్ పడుతూ పిలుస్తూ ఉంటే ఆనంద భైరవి శరణ్య దగ్గరకు వచ్చి, ఏం జరిగిందమ్మా, ఎందుకు అంతలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆయన ఫోన్కి ఇందాకలా ఎవరో అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసిందని ఫోన్ కాల్ వచ్చిందని చెప్పాను కదా, ఆ అమ్మాయి చనిపోయిందంట అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. చనిపోయిందా అని ఆనంద భైరవి కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అవునత్తయ్య గారు, ఇప్పుడే వాళ్ళు ఫోన్ చేశారు, ఆ విషయాన్ని మీరు చెప్పొద్దన్నారని చెప్పి నేను ఆయనకు చెప్పలేదు, ఆయనకు ఆఖరి చూపైనా దక్కేది చెప్పుంటే ఆయనకు చెప్తే బాగుండేది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఏం జరిగినా సరే నువ్వు దర్శన్కి ఏ విషయం చెప్పొద్దు అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది. చెబితే మంచిదేమో అత్తయ్య గారు అని శరణ్య అంటూ ఉంటే, ఏది మంచో ఏది చెడో నాకు తెలీదా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక దాంతో ఒక్కసారి శరణ్య ఉలిక్కి పడుతుంది. ఇప్పుడు నీకు ఫోన్ కాల్ వచ్చిన విషయం దర్శన్కి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు అని ఆనంద చెప్పడంతో శరణ్య టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు శరణ్య దర్శన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ వస్తాడు. కాలింగ్ బెల్ కొడుతూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది.
ఇక దర్శన్ని చూసి శరణ్య షాక్ అవుతుంది. దర్శన్ తప్ప తాగి ఇంటికి వస్తాడు. ఏమండి మీరు తాగారా అని చెప్పి శరణ్య దర్శన్ని పట్టుకుంటూ ఉంటే నన్ను పట్టుకోవద్దు, నన్ను ముట్టుకోవద్దు, దూరంగా పో అని చెప్పి శరణ్యను పక్కకు నెట్టేస్తూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక కుటుంబ సభ్యులంతా కూడా పరిగెత్తుకుంటూ దర్శన్ దగ్గరకు వచ్చి, నాన్న దర్శన్ ఏంట్రా ఇదంతా, నువ్వు తాగొచ్చావా, తాగాల్సిన అవసరం నీకేంట్రా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక దర్శన్ తప్ప తాగి ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. ఒరే దర్శన్, నీకు ఈ తాగుడు అలవాటు ఎక్కడి నుంచి వచ్చిందిరా అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఏ నువ్వు తాగలేదా, నువ్వు తాగినప్పుడు నేను తాగితే తప్పేంటి అని దర్శన్ రోహిత్ని అడుగుతూ ఉంటాడు. తప్పేంటి అంటున్నావారా, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి రాజేశ్వరరావు దర్శన్ని కొడుతూ ఉంటాడు. మరిదిగాడు కొట్టకండి అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. ఒరే ఏంట్రా ఆ కోపం ఏంట్రా, వాడేడో తప్ప తాగి అలా మాట్లాడుతుంటే నువ్వు కూడా అలా కోప్పడుతున్నావు అని చెప్పి కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. ఒరే దర్శన్ ఏంట్రా నీ బాధ, అసలు కొత్తగా పెళ్ళైంది, భార్యతో సంతోషంగా ఉండాల్సిన నువ్వు తాగి రావటం ఏంట్రా, నువ్వు సుగులాన రాముడు అని చెప్పి సరేనే లాంటి మంచి అమ్మాయిని చూసి నీకు భార్యగా చేసింది మీ అమ్మ, అలాంటి మీ అమ్మ పరువు తన బంధువుల ముందు శరణ్య ముందు పోయినట్టు అవుతుందిరా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. మరిది గారు ఏదో కారణంతోనే తాగుంటారు, లేకపోతే ఎందుకు తాగుతారు? మరిది గారు ఎలాంటి వాళ్ళో మనందరికీ తెలీదా? మరిది గారు మీ మనసులో ఉన్న బాధ ఏంటో అందరికీ చెప్పండి, ఫ్యామిలీ మెంబర్స్కి చెప్తేనే కదా మీ బాధ తగ్గేది అని చెప్పి అనన్య దర్శన్ని అడుగుతూ ఉంటుంది. నా మనసులో ఉన్న బాధ నేను ఎవరికీ చెప్పను, నన్ను ఇంట్లో ఉండమంటే ఇంట్లోకి వెళ్తాను, ఇంట్లో ఉండొద్దంటే బయటికి వెళ్ళిపోతాను అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అందరూ కూడా షాకింగ్గా దర్శన్ వైపు చూస్తూ ఉంటారు. ఇదేంటి వీడు తాగొచ్చాడంటే షమీర విషయం వీడికి తెలిసిందా అని చెప్పి ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆనంద ఏం చేయాలో అర్థం కాక, అమ్మ శరణ్య దర్శన్ని రూమ్లోకి తీసుకెళ్ళు అని చెప్పి చెప్తూ ఉంటే శరణ్య దర్శన్ చేతిని పట్టుకుంటే శరణ్యను పక్కకు నెట్టేస్తాడు. దర్శన్ రూమ్లోకి వెళ్ళు అని ఆనంద చెప్పడంతో ఇక దర్శన్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఆనంద ఏంటి ఇదంతా అని చెప్పి రాజేశ్వరరావు ఆనందను అడుగుతూ ఉంటే రేపు ఉదయం అన్నీ మాట్లాడుకుందామండి అని చెప్పి ఆనంద భైరవి తలదించుకొని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఏంటో రోజు మీరు తాగేవాళ్ళు నా రాకతో మీరు మందు మానేశారనుకుంటే మరిది గారు మందు తాగటం మొదలు పెట్టారు అని చెప్పి అనన్య రోహిత్తో అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.